విచిత్ర వీణ రాసినవారు ఆర్ పట్టాభిరామరాజు గారు. సంగీతపురిలో ఒక సంగీత విద్వాంసుడు కూడా లేడు. సంగీత వాయిద్యాలను విక్రయించే ఒక దుకాణం ఆ గ్రామంలో ఉండటం వల్ల ఆ ఊరుకు ఆ పేరొచ్చింది. వీణ, పిల్లన గ్రోవి, మృదంగం ఇలా ఏ వాయిద్యం కావాల్సి వచ్చినా ఆ దుకాణంలో తప్పక దొరుకుతాయి. ఆ దుకాణం యజమాని పేరు రామావతారం. అతడు వృద్ధుడైపోవటంతో అతడి కొడుకు మురారి కొన్నాళ్లుగా దుకాణం పనులు పర్యవేక్షిస్తున్నాడు. సంగీతపురికి ఆమడ దూరంలో పాలకొండలున్నాయి. సంగీత వాయిద్యాలను తయారు చేసేందుకు కావలసిన శ్రేష్టమైన కలప అక్కడ లభిస్తుంది. నెలకొకసారి మురారి ఎడ్లబండిని, కూలీలను తీసుకుని ఆ కొండలకు వెళతాడు. అక్కడ కావలసిన కలపను కూలీల చేత నరికించి మురారి వాయిద్యాలను తయారు చేస్తాడు. ఆ దుకాణంలో తయారయ్యే వాయిద్యాలకు చుట్టుపక్కల పట్నాల్లో మంచి పేరు ఉన్నది. ఒకరోజు ఆ దేశాన్నేలే మహారాజు కుమార్తె చారులత శ్రేష్టమైన టేకు కొయ్యతో తయారు చేసిన మంచి వీణ కావాలని తన భటుణ్ణి పంపింది. ప్రస్తుతం అలాంటి వీణ దుకాణంలో లేదు. వారం పది రోజుల్లో తయారు చేసి నేనే కోటకు తీసుకువస్తానని యువరాణి వారికి చెప్పు అని మురారి ఆ భటుణ్ణి పంపించి వేశాడు. మర్నాటి ఉదయం వీణ తయారీకి అవసరమైన టేకు కొయ్య కోసం మురారి పాలకొండలకు ఒక కూలీని మాత్రం వెంట పెట్టుకుని బయలుదేరాడు. ఆ రోజు ఎంత వెతికినా వాళ్లకు సరైన టేకు చెట్టు కనిపించలేదు. మిట్ట మధ్యాహ్నం సమయంలో మురారి, కూలీవాడు వెంట తెచ్చుకున్న అనంతిని తిరిగి మంచి చెట్టును వెతికేందుకు బయలుదేరారు. కొంతసేపటికి వాళ్ల అన్వేషణ ఫలించింది. ఒక కొలను పక్కన వాళ్లకు ఒక దృఢమైన టేకుమాను కనపడింది. చెట్టును పరిశీలించిన మురారి తృప్తిగా తలాడించాడు. అయితే టేకుమాను అంతా గుబురు కొమ్మలతో ఉండటం మాత్రం అతడికి ఆశ్చర్యం కలిగించింది. కూలివాడు తన భుజం మీది పంచెను తలకు చుట్టుకుని చెట్టు మొదలను నరికేందుకు గొడ్డలి పైకెత్తాడు. ఇంతలో, ఆగు, నా నివాసాన్ని కూలదొయ్యకు అని చెట్టుపైనుంచి స్త్రీ కంఠస్వరంతో మాటలు వినవచ్చాయి. ఆ మరుక్షణం పైనుంచి ఒక యక్షిని వాళ్ల ముందుకు దూకింది. మురారి, కూలివాడు భయకంపితులై చూస్తున్నంతలో యక్షిని, ఇది నా నివాసం, ఎన్నో సంవత్సరాలుగా ఎంతో హాయిగా ఈ చెట్టుపైన ఉంటున్నాను. అసలు నువ్వీ చెట్టును ఎందుకు నరక చూస్తున్నావు అని అడిగింది. యక్షిని పెద్దగా కోపగించకుండా కొంత శాంతంగా మాట్లాడటంతో మురారి తెప్పరిల్లి కాస్త ధైర్యం తెచ్చుకుని, రాకుమారికి నేను వీణ తయారు చేసి పంపాలి. అందుకు అవసరమైన చెట్టు ఈ ప్రాంతాన మరెక్కడా లేదు. కాబట్టి నేనీ చెట్టును నరికించక తప్పదు అన్నాడు. ఈసారి యక్షిణి మురారీకేసి కోపంగా చూస్తూ, ముష్టి వీణ తయారీకి నేనున్న చెట్టే దొరికిందా అని చేతుల్ని ముందుకు చాచింది.
ఆ మరుక్షణం యక్షిణి చేతుల్లో ఒక అద్భుతమైన వీణ ప్రత్యక్షమైంది. దానికి అక్కడక్కడ అమూల్యమైన వజ్రాలు తాపడం చేసి ఉన్నాయి. మురారి ఆశ్చర్యపోతూ చూస్తున్నంతలో యక్షిణి, ఇది మహిమగల వీణ. సంగీతంలో సరిగమలు రానివాళ్లు కూడా ఈ వీణను అద్భుతంగా వాయించవచ్చు. వీణ ముందు కూర్చుని సరస్వతీదేవిని మనసారా స్మరించి కావలసిన రాగం మనసులో అనుకొని తీగలను సవరిస్తే చాలు, ఈ వీణ మీద ఆ రాగం పలుకుతుంది. అయితే దీనిమీద రెండు రాగాలు మాత్రం బాగా ఆలోచించి వాయించాలి. మోహనరాగం వాయిస్తే నువ్వు ఆ క్షణం మనసులో కోరుకున్న వ్యక్తి నిన్ను ప్రేమిస్తుంది. ఇక వరుణరాగం వాయిస్తే జడివాన కురుస్తుంది. అన్నిటికంటే ముఖ్యమైన విషయం, ఈ టేకు చెట్టు ఉన్నంతకాలమే నేనిక్కడుంటాను. నేనిక్కడున్నంతకాలమే ఈ వీణలో మహిమ ఉంటుంది. అర్థమైందా? ఇదిగో వీణ తీసుకో అంటూ వీణను మురారీకిచ్చి అంతర్ధానమైంది. అనుకోకుండా తనకు మహిమగల వీణ లభించినందుకు మురారి ఉబ్బి తబ్బిబ్బయ్యాడు. ఆ అద్భుతమైన వీణ సాయంతో తాను తలచుకుంటే రాకుమారి చారులతనే పెళ్లాడగలడు. మురారి ఇలాంటి ఊహలతో తేలిపోతూ ఉండగా పక్కన ఉన్న కూలివాడు అతన్ని హెచ్చరిస్తూ, అయ్యా, పొద్దు ఏటవాలింది, ఇక మనం ఇంటికి బయలుదేరదామా అన్నాడు. దానితో మురారి ఊహాలోకం నుంచి బయటపడి కూలివాడితో, సరే బయలుదేరదాం, ఒక సంగతి గుర్తుంచుకో, ఈ వీణ గురించి ఊళ్ళో ఎవరికీ చెప్పకు అని హెచ్చరించాడు. అయితే కూలివాడు ఇల్లు చేరుతూనే యక్షిణి వీణ గురించి తన భార్యకు చెప్పాడు. ఆ రహస్యం ఎవ్వరికీ చెప్పవద్దని హెచ్చరించాడు కూడా. అయినా లాభం లేకపోయింది. రహస్యం కూలివాడి భార్య నుంచి ఈ నోటా ఆ నోటా పాకి తెల్లవారేసరికి ఊరు ఊరంతా గుప్పుమంది. మురారి ఉదయం నిద్రలేచేసరికి తిరణాలకు వచ్చినట్టు ఊళ్ళోని జనం అతడి ఇంటి ముందు మూగి ఉన్నారు. ఏం జరిగిందో మురారి వెంటనే ఊహించాడు. గుంపుగూడిన జనం మురారిని మహిమగల వీణను ఒకసారి వాయించమని ఒత్తిడి చేయసాగారు. అయితే ఇలాంటి మహిమల మీద నమ్మకం లేని యువకుడొకడు జనంలోంచి, ఇంకేం మురారి, మహిమగల వీణ వాయించి సరాసరి మన రాకుమారి చారులత మెడలో తాళి కట్టెయ్. ఆ తర్వాత ఏకంగా ఈ దేశానికే నువ్వు మహారాజువు కావచ్చు అన్నాడు హేళనగా. మురారికి వాడి వేళాకోళపు మాటలు కోపం తెప్పించాయి. దానితో వాడి మాటలు నిజం చెయ్యాలనుకుంటూ ఇంట్లోకి వెళ్లి యక్షిణి ఇచ్చిన వీణను బయటకు తెచ్చాడు. తర్వాత ఇంటి ముంగిట అరుగుమీద పద్మాసనం వేసుకుని కూర్చుని కాసేపు కళ్ళు మూసుకుని సరస్వతీదేవిని ప్రార్థించాడు. ప్రార్థన ముగియగానే మురారి వీణను శృతి చేసి యువరాణి చారులత తనను ప్రేమించాలి అనుకుంటూ రాగాన్ని మనసులో మననం చేసుకుని వీణ తీగల్ని మీటసాగాడు. జనం ఊపిరి బిగపట్టి చెవులు రిక్కించి పరమానందంగా వీణనాదాన్ని వినసాగారు.
అయితే ఉన్నట్టుండి వాతావరణంలో మార్పు రాసాగింది. ఆకాశంలో నల్లటి మేఘాలు అలుముకోసాగాయి. అంతలోనే ఉరుములు మెరుపులు. జనంతో పాటు మురారి కూడా ఉలిక్కిపడ్డాడు. ఆ మరుక్షణం అతడికి తను చేసిన పొరపాటు తెలియవచ్చింది. తను మోహన రాగానికి బదులు వరుణ రాగం మనసులో అనుకుని వీణను వాయించాడు. అందుకే జడివాన ప్రారంభమైంది. అయినా ఇప్పుడు విచారించి ఏం లాభం? అప్పటికే కుంభవృష్టిగా వాన ప్రారంభమైంది. గ్రీష్మకాలంలో హఠాత్తుగా ఈ జడివాన ఏమిటిరా దేవుడా అని కేకలు వేస్తూ జనమంతా పొలోమని తమ ఇళ్లకేసి పరుగులు తీశారు. ఇంతలో ఆకాశం కళ్ళు మిరుమిట్లు గొలిపేలా ఒక పెద్ద మెరుపు మెరిసింది. ఆ మరుక్షణం దూరంగా ఎక్కడో పిడుగుపడిన శబ్దం వినిపించింది. ఏదో ఆలోచనలో ఉన్న మురారి తన మోచేతులకి ఏదో మెత్తగా తగలటంతో ఉలిక్కిపడి చూశాడు. అక్కడ వీణకు బదులు ఒక పెద్ద సర్పం ఉన్నది. మురారి భయంతో ఒక వెర్రికేక పెట్టి లేచి నిలుచున్నాడు. సర్పం తలెత్తి అతడికేసి ఒకసారి చూసి జర్రున అరుగు కిందికి జారి బాణవేగంతో ఆకాశంలోకి దూసుకుపోయింది. ఇంటి ముందు రేగిన కోలాహలానికి కారణం తెలుసుకునేందుకు బయటకు వచ్చిన రామావతారం కొడుకును ప్రశ్నించి జరిగిందేంటో విని, ఒరే మురారి, నీ ప్రవర్తన మన వృత్తి ధర్మానికే తీరని మచ్చ. ఈ అనుభవంతోనైనా బుద్ధెరిగి ప్రవర్తించు. లేనిపోని దురాశలకు పోయి నలుగురిలో నవ్వుల పాలు కాకు. ఈరోజే వెళ్ళి మంచి టేకు కొయ్య తెచ్చి రాకుమారికి వీణ తయారు చెయ్యి అని సలహా ఇచ్చాడు. టేకు కొయ్య కోసం పాలకొండలకు వెళ్లిన మురారికి అక్కడ యక్షిణి నివసించే టేకుమాను పిడుగుపాటుకు నిలువునా కాలిపోయి కనిపించింది. ఆ తర్వాత మురారి కష్టపడి మంచి టేకు కొయ్యను సంపాదించి నెల తిరక్కుండానే రాకుమారి చారులత కోరిన వీణను తయారు చేసి కోటకు వెళ్లి ఆమెకు ఇచ్చాడు. bethala kathalu, రంగనాథుడి ఆశయం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంలోకి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంతటి అర్ధరాత్రి వేళ కన్ను పొడుచుకున్నా కానరాని కటిక చీకటిలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తుంటే జాలి కలుగుతున్నది. అయితే ఇంత శ్రమకు గురవుతూ నువ్వు సాధించదలచిన కార్యం నీ స్వార్థానికా లేక పరుల కోసమా అన్న సంగతి తెలియటం లేదు. ఎందుకంటే ఒక్కొక్కసారి నిస్వార్థబుద్ధులైన వ్యక్తులు గొప్పవారి కోసమే కాక అనాలోచితంగా అల్పుల కోసం కూడా త్యాగాలు చేసేందుకు సిద్ధమవుతారు. ఇందుకు పెద్దగా ఆ వ్యక్తులను తప్పుపట్టనవసరం లేదు. కారణం, పరిస్థితుల ప్రభావం వల్ల అల్పబుద్ధులైన వాళ్ళు కొన్ని సమయాల్లో ఎంతో నీతివంతంగా ప్రవర్తిస్తారు. ఇందుకు ఉదాహరణగా రంగనాథుడనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రామవరం గ్రామంలో రంగనాథుడు పెద్ద భూస్వామి. ఆయన రోజూ తన చుట్టూ చేరిన వారికి ఎన్నో కబుర్లు, కథలు చెబుతూ ఉండేవాడు.
వినడానికవి ఇంపుగా ఉండటం వల్ల చాలామంది రోజూ సాయంత్రం ఆయన ఇంటి అరుగుల మీద చేరేవారు. రంగనాథుడు ఒకరికి సహాయపడే మనిషి కాదు. ఆయన తన కబుర్లలో ఎదుటివాడికి హాని చేయటం ఎంత తప్పు, మేలు చేయటమూ అంతే తప్పు. ఎవడి బ్రతుకు వాడు బ్రతకటంలోనే మనిషికి ప్రపంచానికి ఎంతో మేలుంది అని చెప్తూ ఉండేవాడు. ఈ మాటలు వినటం వల్ల క్రమంగా రాయవరం గ్రామస్తుల్లో ఉపకార బుద్ధి నశించిపోసాగింది. ఇలా ఉండగా ఆ గ్రామానికి సాధువొకడు వచ్చి ఎదుటివాడి కోసం బ్రతకటంలోనే మనిషి గొప్పతనముంది. అలాంటి మనిషి ఈ లోకంలో సుఖపడటమే కాక ప్రాణం పోయాక స్వర్గానికి వెళ్ళి అక్కడా సుఖపడతాడు అంటూ నీతిబోధలు చేసి కొన్ని ఉదాహరణలు కూడా చెప్పి వెళ్ళాడు. ఆయన ప్రభావం గ్రామస్తుల మీద బాగా పడింది. చాలామంది పుణ్యకార్యాలు చేయాలనుకున్నారు. ఆ గ్రామంలో వీరన్న అనే యువకుడున్నాడు. చిన్నతనంలో ఇల్లు కూలి వాడి తల్లిదండ్రులు మరణించారు. వాడి కాలొకటి దెబ్బతిని కుంటివాడైపోయాడు. ఏ పని చేయలేక వాడు అడుక్కొని తింటూ అతి కష్టం మీద రోజులు గడుపుతున్నాడు. ఇప్పుడు వీరన్నకు దూరపు బంధువైన ధర్మన్న వాడిని తన ఇంట్లో ఉంచుకొని పోషించాలనుకుని ఆ విషయం ముందుగా రంగనాథుడి చెవిని వేశాడు. ఇంట్లో ఉంచుకొని పోషిస్తే వీరన్న సోమరిగా తయారవుతాడు. ఏదో విధంగా తన పొట్ట తాను పోషించుకుంటున్న వీరన్న ఇతరుల మీద ఆధారపడకుండా చేయాలంటే నా దగ్గరకు పంపు, మా ఇంట్లో ఉంటాడు. నేను వాడికి వెదురు బుట్టలు, తడికలు అల్లడం నేర్పిస్తాను. మన గ్రామం వాళ్ళందరూ వెదురు సరుకు వాడి దగ్గరే కొనుక్కోవాలి. ఇంకా మిగిలిపోయిన సరుకు పట్నంలో అమ్మి పెట్టాలి. సాయమంటే అలా ఉండాలి అన్నాడు రంగనాథుడు. ధర్మన్నకిది ఎంతో నచ్చి అలాగే ఏర్పాటు చేశాడు. రంగనాథుడి భార్య మాత్రం వీరన్నను ఉచితంగా పోషించాలని గింజుకుంటూ ఉంటే ఆయన ఓదార్చి, వెరిదానా, వెదురు సరుకు వ్యాపారం ఎంత లాభసాటిగా ఉంటుందో నీకు తెలియదు. గ్రామం వాళ్లంతా సరుకు మన దగ్గరే కొంటారు. అందువల్ల అమ్మకం కూడా పెద్ద సమస్య కాదు. వీరన్నకు రోజూ మూడు పూటలా తిండి ఖర్చు పోగా వాడికి కొంత డబ్బిచ్చినా ఇంకా మనకు లాభం ఉంటుంది అని చెప్పాడు. ఇది నిజమని రుజువు కావటంతో ఆమె సంతోషించింది. రంగనాథుడికి బాగా పేరు వచ్చింది. ఆ తర్వాత సుధాముడనేవాడు గ్రామంలో వెంకటేశ్వర స్వామికి గుడి కట్టించాలనుకున్నాడు. రంగనాథుడు అతడికి సలహా చెబుతూ, గ్రామంలో ఇప్పటికే రామాలయం ఉంది. అది పాడుపడి ఉంది. మీకందరికీ అంత భక్తిగా ఉంటే ఆ ఆలయాన్ని నేనే బాగు చేయిస్తాను. శ్రీరాముడైనా వెంకటేశ్వరుడైనా అందరూ మహావిష్ణు ప్రతిరూపాలే. అయినా ఆలయ ఆవరణలో శ్రీ వెంకటేశ్వరునికి ఒక మందిరం నిర్మిస్తాను. భక్తులు క్రమం తప్పకుండా వస్తూ ఉంటే ఆలయం కలకలలాడుతుంది. మీరు ఆలయం నిర్మించటానికి కావలసిన డబ్బు దాన్ని నాకు ఇవ్వండి. మనం ఉన్న ఆలయాన్ని బాగు చేయవచ్చు అని రంగనాథుడు అన్నాడు. రంగనాథుడు చెప్పినది విని సుధాముడు, నువ్వు చెప్పింది నిజమే. నేను వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించగలనని అనుకున్నాను. కాని నువ్వు అందరూ దేవుళ్ళు ఒకటే అని చెప్పినప్పుడు నా మనసును మార్చుకున్నాను. నువ్వు ధర్మకర్తవి.
ఆలయాన్ని పునరుద్ధరించటం మంచిది అని అన్నాడు. ఆలయ నిర్మాణం కోసం తాను ఉంచుకున్న ఇరవై ఐదు వేల రూపాయలను అతనికిచ్చాడు. ఆలయ పునరుద్ధరణ కోసం రంగనాథ్ చాలా మంది నుండి విరాళాలు కూడా సేకరించాడు. ఆ డబ్బు ఆలయ పునరుద్ధరణకు ఖర్చు చేయబడింది. రంగనాథ్ లెక్కలు చూసినప్పుడు తనకు చాలా లాభం వచ్చిందని చూసి అతను సంతోషించాడు. ఒకరోజు నందబాహు అనే గ్రామస్తుడు రంగనాథ్ వద్దకు వచ్చి, మన గ్రామంలో పాఠశాల లేదు. పిల్లలు చదువుకోవటానికి నగరానికి వెళ్తున్నారు. అంత దూరం ప్రయాణించటం కష్టం. పిల్లలు బాధపడుతున్నారు. అందుకే నేను వారికి ఉచితంగా ఎడ్ల బండ్లను ఏర్పాటు చేస్తాను అన్నాడు. కాని రంగనాథ్ అతని ప్రతిపాదనకు అంగీకరించలేదు. తన సొంత గ్రామంలో ఒక పాఠశాల తానే తెరుస్తానని చెప్పాడు. గ్రామంలోని బంజర భూమిలో ఒక పెద్ద గుడిసె నిర్మించాడు. ఖర్చులో కొంత భాగాన్ని గ్రామస్తుల నుండి వసూలు చేశారు. తన దూరపు బంధువులను పాఠశాలలో ఉపాధ్యాయులుగా నియమించాడు. గ్రామస్తుల నుండి అతనికి మద్దతు లభిస్తూనే ఉంది మరియు పాఠశాల ఆదాయం పెరిగింది. దీనివల్ల అతనికి డబ్బు సంపాదన కూడా పెరిగింది. సీతాపతి అనే వ్యక్తి పాఠశాలలో చదువుతున్న పిల్లలకు ఉచిత పుస్తకాలు అందిస్తానని పిల్లలకు ఉచిత మధ్యాహ్న భోజనం అందించటానికి ముందుకొచ్చాడు. రంగనాథుడు అతనితో, నీ డబ్బు నాకు ఇవ్వు. పాఠశాల చుట్టూ చాలా ఖాళీ స్థలం ఉంది. నేను అందులో కూరగాయలు పండించి అమ్మి మంచి ఆహారం అందిస్తాను అని అన్నాడు. రంగనాథు సూచనకు సీతాపతి అంగీకరించి అతనికి డబ్బు ఇచ్చాడు. రంగనాథుడు మధ్యాహ్న భోజనం అందించే బాధ్యతను స్వీకరించి పాఠశాల చుట్టూ కూరగాయల తోటను నాటాడు. వాటిని అమ్మి లాభం పొందాడు. పాఠశాల, ఆలయం ప్రతిదీ అతని నియంత్రణలోకే వచ్చింది. ఆదాయం కూడా రెట్టింపు అయింది. ఒకరోజు హన్స్పూర్కు చెందిన అంబరుడు అనే వ్యక్తి రామవరానికి వచ్చాడు. అతను గ్రామ నాయకులను కలుసుకుని, నా దగ్గర అపారమైన సంపద ఉంది. నాకు ఆధారపడటానికి ఎవ్వరూ లేరు అని అన్నాడు. నా దగ్గర ఉన్న ప్రతిదాన్ని పేదలతో పంచుకోవాలనుకుంటున్నాను. నేను వారికి సహాయం చేసి వారి జీవితాలను సంతోషంగా ఉంచాలి అనుకుంటున్నాను. అందుకే నేను అన్ని గ్రామాలకు వెళుతున్నాను. మీ గ్రామాల్లోని పేదలందరినీ ఆహ్వానించండి. నేను వారికి భూమిని కొనియిస్తాను. భూమి ఉన్నవారికి ఉపయోగకరమైన వృత్తిని ఏర్పాటు చేస్తాను అన్నాడు. గ్రామ పెద్దలిందుకు ఎంతో సంతోషించి రంగనాథుడికి కబురంపి విషయం చెప్పారు. రంగనాథుడు కోపంగా, మా గ్రామంలో దానాలు పుచ్చుకునే పేదవారు ఎవ్వరూ లేరు. అందరూ స్వయం కృషితో డబ్బు సంపాదించుకుని ఉన్నదానితో తృప్తిగా జీవిస్తున్నారు అన్నాడు. రంగనాథుడు ఆ గ్రామంలో చేసిన ఏర్పాట్లన్నీ తెలుసుకున్న అంబరుడు, నువ్వు సామాన్యుడివి కాదు. నా ఆస్తిని కూడా నువ్వే తీసుకుని సద్వినియోగం చెయ్యి. నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను అన్నాడు. ఈ మాటలకు రంగనాథుడు మండిపడి, నువ్వు హిమాలయాలకు వెళ్ళదలుచుకుంటే నీ ఆస్తిని ఈ దేశపు రాజుకిచ్చి వెళ్ళు. నేను పేదవాళ్లను స్వయం కృషితో అభివృద్ధికి వచ్చేలాగా చేస్తాను. దానాలు స్వీకరించటం నా జీవితాశయానికి విరుద్ధం.
అదీకాక ఇంతవరకు ఏ సత్కార్యాలు చేయకుండా నీ వద్ద అంత డబ్బు చేరిందంటే అది అన్యాయార్జితమై ఉండాలి. అది నువ్వు రాజుకివ్వటం ద్వారా ప్రజల సొమ్ము ప్రజాధిపతికే చేరి నీ తప్పులు ప్రక్షాళనమైపోగలవు అన్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, రంగనాథుడు అల్పబుద్ధి, స్వలాభపరుడు. స్వయం కృషి పేరు చెప్పి పేదవాళ్ల ఆదాయంలో కొంత భాగం సొంతం చేసుకుంటున్నాడు. అలాగే గుడి బడి విషయంలో కూడా. అయినా అతడు అంబరుడిస్తానన్న కొండంత ఆస్తిని తీసుకోక నిరాకరించటం అంటే అందుకు కారణం అతడి బుద్ధిలో, ఆలోచనా ధోరణిలో, ఒక్క మాటలో చెప్పాలంటే అతడి నైజగుణంలోనే నీతివంతమైన గొప్ప పరిణామం వచ్చిందనటానికి నిదర్శనం కదా. ఇందుకు మూల కారణం ఏమై ఉంటుంది? ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అల్పుడు స్వార్థపరుడు అయిన రంగనాథుడు అంబరుడిస్తానన్న ఆస్తిని నిరాకరించినంత మాత్రాన నీతిపరుడయ్యాడనుకోవటం పెద్ద పొరపాటు. రంగనాథుడి ప్రవర్తనను సూక్ష్మంగా పరిశీలించినప్పుడే అతడి జీవితాశయం ఏమిటో అర్థమవుతుంది. అతడు మంచి పనులు చేయలేడు. ఇతరులు చేసే మంచి పనులకు సహకరించలేడు. స్వలాభం లేనిదే ఎవ్వరికీ ఉపకారం కూడా చేయడు. అలాగని ఈ లక్షణాల వల్ల చెడ్డపేరు వస్తే భరించలేడు. ఆ కారణం వల్లనే మంచి పనులు చేయదలిచిన వాళ్లను ఆ పనులు చేయకుండా ఆపుతున్నాడు. అలాంటి వాళ్ల మంచిలో చెడు ఉందని రుజువు చేయటానికి తన తెలివితేటలను ఉపయోగిస్తున్నాడు. అంబరుడి విషయంలో కూడా అతడి ప్రవర్తనలో మార్పు లేదు. వాడి ఆస్తిని అన్యాయార్జితమన్నాడు. దానిని రాజుకిచ్చి చేసిన తప్పులు క్షాళనం చేసుకోమన్నాడు. అంటే అంబరుడు చేయదలిచిన మంచి పనులను అందరికీ చెడుగా చూపి తన పేరు ప్రఖ్యాతులను కాపాడుకోవటం రంగనాథుడి ఆశయం. ఈ కారణాల వల్ల అతడి నైజగుణంలో నీతివంతమైన గొప్ప పరిణామం వచ్చిందనుకోవటం పెద్ద పొరపాటవుతుంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.